తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ ప్రస్తుతము గత 3-4 నెలల నుండి తెలంగాణ రాష్ట్రంలో మరియు తెలుగు రాష్ట్రంలో చాలా పెద్దగా వాయిస్గా రైజ్ చేస్తున్నటువంటి అంశం BC. ఈ BC వాదం యొక్క పునాదిని సైద్ధాంతికంగా మొట్టమొదటి దశ అయినటువంటి ప్రచారంలో 100%లో 90-95% వరకు తీన్మార్ మల్లన్న సక్సెస్ అయినట్లుగానే అందరూ భావిస్తున్నారు. ఎందుకంటే అతను చెప్పినటువంటి మాటలు, చెప్పేటువంటి మాటలు కూడా చాలా పదునుగాను, సూటిగాను, స్ట్రేట్గాను చెప్పడం మూలాన ఇక్కడ రాజకీయ పార్టీలు అన్నిటికీ కూడా బాగా ఇబ్బంది కలుగుతున్నది. బీఆర్ఎస్ పార్టీ అయితేనేమి, బీజేపీ, కాంగ్రెస్, మిగిలినటువంటి పార్టీలు అన్నిటికీ కూడా ఇక్కడ చెప్తున్నటువంటి వాదము ఏమిటి అంటే బీసీలకు సంబంధించిందే, బీసీలు అధికార పార్టీలోకి రావాలి అని తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని పార్టీ పేరు కూడా పెట్టుకున్నాడు. కానీ ఈ నెల 4వ తేదీ నాడు ఒక సాయి ఈశ్వర్ అనబడేటువంటి ఒక పిల్లవాడు అతను తీన్మార్ మల్లన్న ఆఫీసుకు వచ్చి కలవడానికి వచ్చినట్లుగా తర్వాత కలవకపోతే అతను బయటికి వచ్చి స్వతహాగా నిప్పంటించుకొని 190% గాయాలతో తర్వాత చనిపోయినటువంటి అంశాన్ని ఒక రాజకీయ ఆయుధంగా అన్ని పార్టీల వాళ్ళు ఈ యొక్క తీన్మార్ మల్లన్న మీద వ్యక్తిగతంగా ఎక్కువ పెట్టడం జరిగింది. కానీ వ్యక్తిగతంగానైతే ఆ వ్యక్తి కలిసి ఉంటే బాగుండేది కావచ్చు, ఒక ప్రాణమైన దక్కేది, కానీ చెప్పి వస్తే ఉండేవాడేమో. ఎందుకంటే బిజీ షెడ్యూల్లో తీన్మార్ మల్లన్న కూడా తిరగవచ్చు. కానీ ఇప్పుడు చెప్తున్నటువంటి తీన్మార్ మల్లన్న గురించి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి వాళ్ళు వ్యక్తిగతంగా పర్సనల్గా ఉండేటువంటి క్యారెక్టర్ అసాసినేషన్కు తెగబడుతున్నారు. ఇంతకుముందున్న ఈ పార్టీ ఆ పార్టీ మార్చాడు, ఈ పార్టీ మార్చాడు, ఆ పార్టీలోకి వెళ్ళాడు, ఈ పార్టీలోకి వెళ్ళాడు, డబ్బులు సంపాదించాడు అంటే సహజంగా కూడా వచ్చేటువంటి విషయంగానే దాన్ని తీసుకుంటున్నాము. కానీ ఇక్కడ చెప్పవలసినటువంటి అంశం అయితే వస్తున్నది ఈ యొక్క బ్రాహ్మణ్, వైశ్య, వెలమ, రెడ్డి క్యాస్ట్లు, ఇందులో కూడా ముస్లిమ్స్ కూడా కలుపుకుంటే 15.79% ఫార్వర్డ్ క్యాస్ట్ అనగా ఓసీ అదర్ క్యాస్ట్ల కిందికి వస్తున్నారు. మిగిలినటువంటి 84% వాళ్ళు ఇత మిగిలిన రాష్ట్రాలు అటువంటి మార్వాడీలు, గుజరాతీలు వీళ్ళందరూ కూడా 1-2% పోయినా కూడా సుమారుగా 20% పోతే 80% వరకు తెలంగాణ రాష్ట్రంలో ఇది ఒక బీసీలకు సంబంధించినటువంటి వాయిస్ను తీసుకురావడంలో విజయవంతమైతే అయ్యాడు. అట్లనే ఇక్కడ అర్థం చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు బీసీలకు ఒక పార్టీ లేదు అనబడేటువంటి అంశాన్ని సీరియస్గా పరిశీలిస్తున్నట్టుగా ఇక్కడ కనబడుతుంది. కాబట్టి తీన్మార్ మల్లన్నకు వచ్చేటువంటి ఫేవర్ ఏ రకంగా వచ్చిన ఎలక్షన్లలో ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలలో పార్టిసిపేట్ కాలేదు కాబట్టి ఎప్పుడు పార్టిసిపేట్ అయినా కూడా అసెంబ్లీ ఎన్నికలే టార్గెట్ కాబట్టి ప్రజలు ఏ రకంగా ఆలోచిస్తారో వేచి చూడాల్సినటువంటి పరిస్థితే ఉంటుంది వచ్చే రోజుల వరకు.